ఈ మహానుభావుడు నిరంతరము రాజ్యపాలనా సంబంధితమైన వ్యవహారంలో తప్ప మిగిలిన సమయం అంతా కూడా శ్రీ మహావిష్ణు ధ్యానంలో ఉండేవాడు. నిరంతరము ఆ స్వామి యొక్క నామ పారాయణము, నామార్చన చేస్తూ, యజ్ఞ యాగాది క్రతువులు చేసుకుంటూ, భక్తజనుల్ని పరిపోషిస్తూ, ఋషుల్ని సేవించుకుంటూ, అశ్వమేధ యాగాలు చేస్తూ పరమ పవిత్రమైన పావనమైన జీవితాన్ని గడుపుతూ ఉన్న మహాభక్త శ్రేష్ఠుడు అంబరీష మహారాజు చక్రవర్తి. సూర్యవంశంలో పుట్టిన అద్భుతమైన పరిపాలనా దక్షత కలిగిన గొప్ప రాజన్యుడి ఈ అంబరీష మహారాజు. ఈ అంబరీష మహారాజు ఆయన మనసులో కలిగిన సంకల్పం మేరకు సంవత్సరం పాటు ఏకాదశి వ్రతం చేశాడు. సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని శుక్లపక్ష ఏకాదశి అంటాము. కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కృష్ణపక్ష ఏకాదశి అంటాం. అంటే ఒక నెలలో రెండు ఏకాదశులు ఉంటాయి. అలాంటి ఏకాదశులు సంవత్సరం పాటు పూర్తి చేసి, అంటే కార్తీక శుద్ధ ఏకాదశితో మొదలుపెట్టి మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి దాకా చేస్తే దాన్ని ఏకాదశి వ్రతము అంటారు. అంటే సంవత్సరం పాటు చేస్తారు. పూర్వం చేశారు, ఇప్పుడు మనం చేయలేం. ఏకాదశి ఒక్కరోజు చేయడానికి మనకు చాలా కష్టమైపోతుంది. ఆ రోజు చాలా మంది ఇప్పటికీ ఉపవాసం ఉంటారు. ఏకాదశి అంటే ఏకభుక్తం, పూర్తిగా ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఆ రకంగా ఏకాదశి ఉపవాసం చేసిన అంబరీష మహారాజు, దీన్ని ద్వాదశి వ్రతం కూడా అంటారండి. ఏ పేరు పెట్టి పిలిచినా ఒకటే. ఏకాదశి ఉపవాసం పూర్తయింది. యమునా నదిలో స్నానం చేసి వచ్చాడు. బ్రాహ్మణులందరినీ పిలిచాడు. బ్రాహ్మణులందరికీ భోజనాలు వడ్డించిన తర్వాత తాను కూడా భోజనం చేయాలనుకున్నాడు. ఆ సమయానికి అక్కడికి దుర్వాస మహాముని వచ్చాడు. ఈ దుర్వాసుడు సాక్షాత్తు పరమ శివుని అంశతో ఉద్భవించిన వాడు, మహాకోపిష్టి. ఈయనకి ఆవేశము అనుగ్రహము రెండు సమపాళలు ఉంటాయి. దూర్వాసుడు సామాన్యుడు కాదు. ఈ దుర్వాస మహర్షి కృతయుగం నాటి వాడు. కుంతీదేవికి పుత్రోదయం కలగటానికి కారణమైన సంతాన మంత్రం ఉపదేశించింది ఈ దుర్వాస మహర్షి. ఈ దూర్వాసుడి శాప ఫలితంగానే దశావతారాలు వచ్చాయి. దుర్వాసుడి శాపాలు కూడా లోక కళ్యాణానికి ఉపయోగపడ్డాయి. ఆయన తన శిష్యులతో కలిసి అంబరీషుడి యొక్క ఏకాదశి వ్రత పరిసమాప్తి సమయానికి, భోజన సమయానికి వచ్చాడు. భోజన సమయానికి వచ్చిన అతిథిని సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తిగా కొలుస్తారు మన భారతీయ సాంప్రదాయంలో. వెంటనే దుర్వాస మహర్షికి అంబరీషుడు అర్ఘ్యపాద్యాలిచ్చి నమస్కరించి, స్వామి సమయానికి వచ్చారు, మీరు భోజనానికి రండి అని ఆహ్వానించాడు. అప్పుడు దుర్వాసుడు అన్నాడు, నాయనా, నువ్వు సూర్యవంశంలో పుట్టిన మహోత్తముడివి, చాలా ఉత్తమమైన సంస్కారం కలిగిన వాడివి, గొప్ప దానశీలివి, ఎన్నో యాగాది క్రతువులు చేసినటువంటి ఒక మహనీయుడివి. తప్పకుండా నేను నీ దగ్గర ఆతిథ్యం స్వీకరిస్తాను, కానీ నా శిష్యు సమేతంగా యములో యమునలో స్నానం చేసి వస్తాను నాయనా అని చెప్పేసి తన శిష్యుల్ని తీసుకొని యమునా నదికి స్నానానికి వెళ్ళాడు. ఏకాదశి ఘడియలైపోయి ద్వాదశి ఘడియలు ప్రవేశించగానే ఆ వ్రతానికి సంబంధించి భోజనం చేయాలి, లేకపోతే సంవత్సరం పాటు చేసిన యాగ ఫలితం మొత్తం కూడా పోతుంది, అంటే వ్రత ఫలితం మొత్తం కూడా పోతుంది. స్నానం చేసినాక ఆయన కాసేపు ధ్యానం చేద్దామని అలా యమునా నది సమీపంలో ఉన్న పచ్చిక బయళ్లలో కూర్చున్నాడు దుర్వాసుడు. అలా కళ్ళు మూసుకొని తనను తాను మర్చిపోయాడు. తను ఆతిథ్యానికి పిలువబడ్డానని గాని, అంబరీషుడు తన కోసం ఎదురు చూస్తూ ఉంటాడని గాని ఇవేవి తన మనసులో లేకుండా శుభ్రంగా పద్మాసనం వేసుకొని యమునా నది తటములో ధ్యానంలో మునిగిపోయాడు. ఆయనని పలకరించి మనం వెళ్ళాలి గురుదేవా అని చెప్పగలిగిన సాహసం ఆయన శిష్యులలో ఎవరికీ లేదు. ఆయన ఆ సమయంలో కదిలిస్తే ఏం జరుగుతుందో శిష్యులకు తెలుసు. వాళ్ళు కూడా అలాగే ఆకలితో నకనకలాడుతూ గురువుగారి ముఖంలో చూస్తున్నారు. ఆయన ఎంతకీ కళ్ళు తెరవట్లే. ఇక్కడ అంబరీషుడికి సమస్య ధర్మమీమాంస. ద్వాదశి ఘడియలు సమీపిస్తున్నాయి, బ్రాహ్మణోత్తములకు భోజనాలు పెట్టాలి, దుర్వాసుడు ఎంతకు రావటం లేదు అని అప్పుడు తన పరివారంలో ఉన్న, తన సభలో ఉన్న ఉత్తమ శ్రేష్ఠులైన పండితులందరినీ పిలిచాడు, కూర్చోబెట్టాడు. అక్కడ ఋషులను కూడా పిలిచాడు. అయ్యా, నేను దుర్వాస మహాముని భోజనానికి ఆహ్వానించాను, వారు యమునలో స్నానం చేయడానికి వెళ్ళారు, ఎంతకు రావటం లేదు, ద్వాదశి ఘడియలు సమీపిస్తున్నాయి, మరి భోజనాధికాలు బ్రాహ్మణులకు పెట్టవలసిన ఆవశ్యకత ఉన్నది. ఇప్పుడు నేనేంటి నా కర్తవ్యం? నేను తింటేనా మహర్షి ఆగ్రహానికి గురవుతాను, తినకుండా ఉంటేనా బ్రాహ్మణులకు భోజనం పెట్టని దోషం నాకు చుట్టుకుంటుంది. ఇప్పుడు నా కర్తవ్యం ఏంటి అని చెప్పేసి ఆ పండితుల్ని అడిగారు. ఎప్పుడైనా సంకటమైన పరిస్థితి వచ్చినప్పుడు గురువుల్ని ఆశ్రయించేవాడు ఉత్తముడు. ఇది ఒకరోజు చెప్పాను నేను. వీళ్ళు గురుస్థానంలో కూర్చోబెట్టి అడిగారు కనుక వాళ్ళు అన్నారు, మహారాజా, దీనికి ఒక ఉత్తమమైన ఉపాయం ఉన్నది, మీరు జలము తీసుకోండి. జలము గాని తీసుకుంటే ఉపవాసం విడిచినట్టు కాదు, విడనట్టు కాదు, మధ్య మార్గం అని చెప్పారు. జలోపాసన చేయవచ్చు, మీరు గాని జలోపాసన చేస్తే మేము భోజనాలు చేస్తాము అని ఆ బ్రాహ్మణత్వం కూడా చెప్పగానే సరే అని చెప్పేసి ఆ శ్రీమన్నారాయణ్ణి మనసులో తీసుకొని ఆ శుద్ధ జలాల్ని చేతిలో తీసుకొని చక్కగా పానం చేశాడు. అలా పానం చేయగానే అమ్మ నిశ్శబ్దం, అలా జలపానం చేయగానే బ్రాహ్మణోత్తములకి వడ్డన జరిగింది. వాళ్ళందరూ కూడా చక్కగా భోజనాధికాలు చేశారు. ఆ సమయానికి వచ్చాడు దుర్వాసుడు. రానే వచ్చాడు, మహోగ్రదగ్రుడైపోయాడు. పాపిష్టివాడా, పరమ దుర్మార్గుడా, సూర్యవంశంలో చెడబుట్టావు నువ్వు, నీ వంశానికి అపకీర్తి తీసుకొని వచ్చావు, నన్ను భోజనానికి ఆహ్వానించి నాకు పెట్టకుండా మేము పంక్తిలో కూర్చోకుండా భోజనం వడ్డిస్తావా, నువ్వు కూడా భోజనం చేస్తావా, చూడు నిన్నేం చేస్తానని చెప్పేసి ఒక భయంకరమైన శక్తిని సృష్టించాడు. ఆ శక్తి పేరు కృచ్ఛాశక్తి. ఆ కృచ్ఛాశక్తిని సృష్టించగానే ఆ శక్తి ఒక భయంకరమైన మూడు కొనలు కలిగిన త్రిశూలం లాంటి ఆయుధం పట్టుకున్నది. ఆమె జటలు విపరీతమైన పొడుగుతూనున్నాయి. ఇలా కళ్ళు చింత నిప్పులా ఉన్నాయి. నిప్పులు కక్కుతూ రౌద్ర రూపంతోని అంబరీషుడు సంహరించడానికి ఆ కృత్యాశక్తి వెళతా ఉంది. ఎప్పుడైతే దూర్వాసుడు ఆగ్రహం చూశాడో అంబరీషుడు నిశ్శబ్దంగా కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు మూసుకొని శ్రీమన్నారాయణుడి యొక్క నామస్మరణలో మునిగిపోయాడు. ఇంకేమీ ఆలోచించలా, నారాయణ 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 అనే అష్టాక్షరి మహామంత్రాన్ని మనసులో తలుసుకుంటూ ఉన్నాడు ఈ అంబరీష్ చక్రవర్తి. దూర్వాసుడు ఆగ్రహోదగ్రుడైంది మాత్రమే చూశాడు కానీ ఆ కృత్యాశక్తిని కూడా గమనించలే. అయితే ఇలాంటి సంకట స్థితి ఒకటి వస్తుందని ముందుగానే తెలుసు స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువుకి. కనుకనే ఆయన పూజాగృహములో ముందుకొచ్చిందో వెంటనే సుదర్శనం పైకి లేచింది. నిప్పులు కక్కుతూ భయంకరంగా గిరా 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 తిరుగుతూ కృత్యశక్తి పైకి వచ్చింది. కృత్య తట్టుకోలేకపోయింది. చివరికి ఆ కృత్యాశక్తిని నిలువుగా దహనం చేసి వదిలేసింది. ఎప్పుడు కృత్యాశక్తి నశించింది, అంతటి వెంటబడింది. దూర్వాసుడు భయంతో గజ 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 వణికిపోయాడు. అంతటి బ్రహ్మర్షి, అంతటి మహర్షి కూడా ఆ సుదర్శనానికి భయపడి ప్రాణ రక్షణ కోసము పరుగులు పెడుతూ పరుగులు పెడుతూ పోతా ఉన్నాడు. క్రోధ వివశుడై సృష్టించి కృత్యశక్తి సంహరించ అంబరీషుని సహనమిడిసి హడలిపోయిన రాజన్యుడు ఆతుడయ్యు హరిని పాహియని వేడగా శరణమనుచూ. అలా కృత్యని సృష్టిస్తే ఆ కృత్య అంబరీషుని చంపేయటానికి వస్తూ ఉంటే అప్పుడు సుదర్శనం పైకి వచ్చింది. ఆ సమయంలో ఈయన స్వామి యొక్క నామస్మరణలో ఉన్నాడు. అంబరీషుడు ఆత్మలో హరిని తలవ సంకటహరణుడా స్వామి సాగి వచ్చి ఇనజకుల సార్వభౌముని కనికరించ చకితుడయ్య సుదర్శన చక్రమిడిచే.
ఆ రకంగా ఎప్పుడైతే అంబరీషుడి పైకి కృత్యాశక్తి క్రోధానల జ్వాలలతోని భయంకరమైనటువంటి ఒక ఆయుధాన్ని పట్టుకుని మీదకు వస్తూ ఉన్నప్పుడు తన చక్రాయుధాన్ని కాపలాగా పెట్టి ఉంచాడు శ్రీ మహావిష్ణువు. ఆ చక్రాయుధమైన సుదర్శనుడు పైకి పైకి వచ్చి ఆ కృత్యాశక్తిని సంహరించడానికి వచ్చేసింది. కృత్యశక్తి నశించిపోయింది. అక్కడి నుంచి ఇక మొదలుపెట్టాడు పరుగు దూర్వాస మహర్షి. దూర్వాసుడు ఎక్కడ కూడా వెనక్కి తిరిగి చూడలా, వెనక్కి తిరిగి చూడకుండా ముందుకే ముందుకే వెళతా ఉన్నాడు, ఎక్కడ ఆగలా. వెనక్కి తిరిగితే సుదర్శనం సంహరిస్తుంది తెలుసు ఆయనకి. అందుకని వేగంగా పరిగెత్తి ఒక లోతైన లోయలోకి దూకాడు. భయంకరమైన చీకటి ఉంది అక్కడ, కటిక చీకటి. ఆ చీకటిలో కలిసిపోయాడు పోయి. కానీ వేయి వెలుగుల కాంతి కిరణాలతో, సహస్రకోటి తేజ ప్రభాభాసితమైన వెలుగులతో సుదర్శన చక్రం ఆ లోయలో కూడా ప్రవేశించింది. వెంటనే అంతే వేగంగా లోయ నుంచి బయటికి వచ్చాడు దూర్వాసుడు. పోయి మహాసముద్ర గర్భంలోకి వెళ్ళిపోయాడు. అలా మహాసముద్ర గర్భంలోకి దూకేయగానే మహాసముద్రంలో కూడా వెళ్ళిపోయింది సుదర్శన చక్రం. అక్కడి నుంచి పైకి వచ్చాడు. పైకి వచ్చి హిమాలయ శిఖరాగ్ర పర్వతాల పైకి ఎక్కాడు. అక్కడికి కూడా సుదర్శనం వెళ్ళింది. ఇంకేం చేయాలి అర్థం కాలే. అక్కడి నుంచి విస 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 భయంతో, ఆర్తితో, భయ విహ్వలతతో బ్రహ్మలోకానికి పోయాడు. ఏంటి నాయనా దుర్వాస మహర్షి, ఏమిటి నీకే నీకు సంభవించిన ఆపద ఏమిటి, ఎందుకలా వణికిపోతున్నావు, భయపడుతున్నావు, ఆవేదనతో ఉన్నావు, ఏం జరిగింది నాయనా అని ఏమీ తెలియనట్టు అడిగాడు బ్రహ్మదేవుడు. ఆయనకు తెలుసు జరిగింది ఏంటో, జరుగుతున్నది ఏమిటో, తెలియకపోవటం ఏం లేదు. నిజానికి మనకి సృష్టి నడవటం కోసం మూడు రూపాల బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కనిపిస్తారు. కానీ ఈ ముగ్గురు ఒకే ఒకే విధంగా ఆలోచిస్తారు. బ్రహ్మదేవుడు వరాలు ఇస్తాడు, ఎందుకు వరాలు ఇచ్చావని అడగడు విష్ణువు. వాళ్ళని చంపడం కోసం రాక్షసుల్ని అనేక రకాల బాధలు పడి జన్మలు ఎత్తుతాడే కానీ ఎందుకు ఇచ్చావా వరమని బ్రహ్మని నిందించడు. అలాగే భోళాశంకరుడు ఏ వరం అంటే ఆ వరం ఇచ్చేస్తాడు. ఆ తర్వాత వాళ్ళని చంపడం కోసము విష్ణువే స్థితికారకుడు, రక్షకుడు కాబట్టి మరో అవతారం ఎత్తి రావాల్సిందే. వీళ్ళ ముగ్గురు యొక్క ఆలోచన విధానం ఒక్కటే. తప్పుకు శిక్ష ఉంటుంది, ఒప్పుకి మెప్పు కూడా ఉంటుంది. ఇక్కడ మా బ్రహ్మలోకానికి వెళితే ఏమీ తెలియనట్టుగా అడిగాడు బ్రహ్మదేవుడు. అక్కడ దూర్వాసుడు విషయం జరిగింది చెప్పాడు. నాయనా భక్తుల జోలికి వెళ్ళావా, అందులో శ్రీహరి భక్తుల జోలికి వెళ్ళావా నాయనా, ఆ సుదర్శన చక్రాన్ని ఆపే శక్తి నాకు కూడా లేదు, నేనేమీ చేయలేని ఈ విషయంలో అని చెప్పేసి బ్రహ్మదేవుడు కూడా తన యొక్క ఆసక్తతను తెలియజేశాడు. ఏమీ పాలు పోలేదు దుర్వాసుడికి. వెంటనే కైలాసానికి వెళ్ళాడు. కైలాసానికి వెళ్ళి మహేశ్వర పరమేశ్వర ఈశ్వర పాహి పాహి, పార్వతీనాథ పన్నగభూషణ భోళాశంకర పాహి పాహి, ఆతత్రాణ పరాయణ ఆదిదేవ మహాదేవ పాహి పాహి అని చెప్పేసి ఆ పరమేశ్వరుని వేడుకున్నాడు దుర్వాసుడు. ఏం జరిగింది నాయన అన్నాడు. ఈయన కూడా ఏమీ తెలియనట్టే. సర్వాంతర్యామి మహాదేవుడు, దేవాది దేవుడు, సృష్టికి మూలమైన వాడు, ఆదిశక్తిని పక్కలో ఉంచుకున్నవాడు, అన్నీ ఎరిగినవాడు, అయినా ఏమీ తెలియనట్టుగా అమాయకంగా అడిగాడు, ఏం జరిగింది నాయనా అని. ఎంత చక్కగా చెప్తారంటే ఈ శివతత్వాన్ని గురించి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని స్తుతి చేస్తాం. ఇలాంటి స్తుతులన్నీ చేశాడు దుర్వాసుడు. కానీ ఏం జరిగింది నేను అనగానే, జరిగింది చెప్పగానే నేను కూడా ఏం చేయలేను, మహా భక్తుడైన అంబరీషుడి పైన నువ్వు ఆగ్రహాన్ని వెలిగక్కావా, సుదర్శనుని వెంటాడుతుందా, నేను కూడా ఏం చేయలేను నాయనా, నిన్ను రక్షించే ఉపాయం ఏది నా దగ్గర లేదు అని ఆయన కూడా తన ఆసక్తతను తెలియజేశాడు. అయితే ఒక సూచన చేస్తాను, ఆ ఆయుధము ఎవరి అధీనంలో ఉంటుంది అంటే అది సుదర్శనం ఉండేది శ్రీ మహావిష్ణువు కుడి చేతిలో కదా, కాబట్టి నువ్వు వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని శరణు వేడు అని చెప్పేసి అన్నాడు. అప్పుడు అక్కడి నుంచి సరాసరి వైకుంఠానికి వచ్చేశాడు దుర్వాసుడు. వైకుంఠానికి వచ్చి శ్రీ మహావిష్ణువు శరణు వేడాడు. ఈయన అంతకంటే చతురుడు. అయ్యా ఏం జరిగింది, ఎందుకట్లా ఆవేశపడుతున్నావు, రుద్రాంశ సంభూతుడివి కదా, గొప్ప బ్రహ్మజ్ఞానివి కదా, భూత భవిష్యత్తు వర్తమానాలు అన్నీ తెలిసిన వాడివి కదా, ఎందుకు ఇట్లా వివశత్వంతో ఊగిపోతున్నావు, కదిలిపోతున్నావు, వణికిపోతున్నావు, భయపడుతున్నావు, విహ్వలుడైపోయావు, ఏం జరిగింది నాయన అని అమాయకంగా అడిగాడు ఈయన. ఎంత విచిత్రంగా అడిగాడో. అలా అడగగానే మళ్ళా కథ మొదలు. అయ్యా నేను ఇలా ద్వాదశి వ్రతం చేస్తున్నటువంటి ఒక అంబరీషుడి దగ్గరికి భోజనానికి వెళ్ళాను, కానీ స్నానం చేసి వచ్చేపాటికే అంబరీషుడు జలోప జలోపానం చేశాడు. కానీ అది నాకు కోపం వచ్చేసి నేను అతన్ని సంహరించాలని కృత్యని ప్రయోగించాను. కానీ మీ సుదర్శన చక్రం కృత్యని సంహరించి ఇప్పుడు నన్ను చంపడానికి అండబడింది, నువ్వే రక్షించాలి నాయన అని లోకేశ హరిహి విష్ణో ఏకాకిని శరణమంటి ఏ మరకెపుడున్ సాకారుడవై నాయడ నీ కారుణ్యము చూపుమయ్య నీరజనయనా అని సాంజలిబద్ధంగా వేడుకున్నాడు.
విషయం అంతా చెప్పాడు. అంతా విని ఈయన కూడా అమాయకంగా నేను కూడా ఏమీ చేయలేనయ్యా. సుదర్శనుడు ఒక్కసారి కదిలి లక్ష్యం వైపు కదిలిన తర్వాత ఆ లక్ష్యం నెరవేరేదాకా సుదర్శనుడు శాంతించడు. అంటే ఒక్కసారి ప్రయోగించగలిగే సామర్థ్యం మాత్రమే నాకు ఉన్నది, కానీ ఆ లక్ష్యాన్ని ఛేదించేంత వరకు సుదర్శనుడు విశ్రమించడు, ఆపే శక్తి నాకు కూడా లేదు అన్నాడు అమాయకంగా శ్రీ మహావిష్ణువు కూడా. అనగానే ఇప్పుడు ఏం చేయాలా, నీవే శరణమన్నాడు గనక దీనికి ఒక తరుణోపాయాన్ని చెప్పాలి అని చెప్పి శ్రీ మహావిష్ణువు, నాయన ఎవరి రక్షణ కోసమైతే సుదర్శన చక్రము అంబరీషుడి యొక్క పూజాగృహంలో ఉన్నదో ఆ అంబరీషుడిని అడిగి చూడు నాయన, ఏమన్నా నువ్వు బ్రతికే అవకాశం ఉందేమో అని అన్నాడు. ఇదంతా ఎందుకు చేశాడు? ఇక్కడ కాస్త ఆగి విషయాన్ని చూద్దాం. అహంకారం అనేది మనిషి పతనానికి హేతువు. ఎంతటి గొప్పవాళ్ళైనా సరే, ఎంతటి ఆస్తిపరులైనా సరే, ఎంతటి అధికారం ఉన్నవాడైనా సరే, ఎంతటి ఐశ్వర్యవంతులైనా సరే, అహం అనేది మనసుకు ఎక్కింది అంటే వాళ్ళని దేవుళ్ళు కూడా కాపాడలేరు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా కాపాడలేరు. కాబట్టే ఇక్కడ మన ఆర్య సంస్కృతిలో కూడా చెప్తారు, బ్రహ్మస్థానే కృతం దోషం విష్ణుస్థానే వినశ్యతి, విష్ణుస్థానే కృతం దోషం శివస్థానే వినశ్యతి, శివస్థానే కృతం దోషం గురుస్థానే వినశ్యతి అంటారు. కాబట్టి గురువు, ఇక్కడ గురువు ఎవరు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మించిన గురువులు ఎవరు లేరు. కానీ చివరగా విష్ణువుని శరణ పెడితే శరణ ఏమంటున్నాడు విష్ణువు అంటే, ఎవరి రక్షణ కోసమైతే సుదర్శనుడు నియామకమై ఉన్నాడో ఆ అంబరీషుడిని తరుణపై అడుగు పో అన్నాడు. అంబరీషుడికి ఇదేమి తెలవదు. ఆయన కళ్ళు మూసుకొని శ్రీమన్నారాయణ అష్టాక్షరి మహామంత్రాన్ని జపిస్తూ ఉన్నాడు. తన యొక్క పూజా గృహానికి ఎదురుగా నిలబడి అలా కళ్ళు మూసుకొని ఆ ధ్యానం ఉన్నాడు. బయట జరుగుతున్నది ఏది కూడా ఆయన గ్రహింపు కూడా రాలేదు. కనీసం ముల్లోకాలు తిరిగి వచ్చాడు. ఆ తర్వాత ఇప్పుడు అంబరీషుడి దగ్గరికి మళ్ళా వెన్ను చూపుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు ఈ దుర్వాస మహర్షి. రాగానే అంబరీష శరణు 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 నాయనా శరణు అంటే అర్థం కాలే, నన్ను శరణు అనేది ఎవరు, నేనే ఇప్పుడు కృత్యాశక్తిలోనో దుర్వాసుడి కోపానికి ఆహుతైపోవాల్సిన స్థితిలో ఉన్నా నన్ను శరణు అంటున్నారు ఎవరు అని చెప్పేసి అంబరీషుడు ఒక్కసారి కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా దుర్వాస మహర్షి. మహర్షి, నేను మీకు శరణు ఇవ్వగలిగిన వాడినా? బ్రహ్మర్షి, నీకు వచ్చిన ఆపదేమిటి చెప్పు అన్నాడు. ఇప్పుడు జరిగిందంతా కూడా మళ్ళా నాయన నువ్వు కళ్ళు మూసుకొని నారాయణ నామస్మరణలో మునిగిపోయి ఏది నువ్వు గ్రహించలేదు, నువ్వు నాకు భిక్ష పెట్టకుండా అంటే భోజనం పెట్టకుండా నన్ను నిర్లక్ష్యం చేశావన్న కోపంతో నేను కృత్యాశక్తి నీ మీద ప్రయోగించా. ఆ కృత్యాశక్తిని నీ దగ్గర పూజా మందిరంలో ఉన్నటువంటి ఒక సుదర్శన చక్రము సంహరించింది. అయ్యా గంట నాపండి అయ్యా, మీకు బోల్డ్ అంత పుణ్యం వస్తా, గంట నాపండి దయచేసి.
జై. ఆ రకంగా కృత్యాశక్తిని నీ మీద ప్రయోగించాను ఆయన, కానీ ఆ కృత్య రాగానే నీ పూజా మందిరం నుంచి సుదర్శన చక్రం బయటకు వచ్చింది. ఇలా నేను లోయల్లో దూకాను, సముద్రం దూకాను, మంటల్లోకి పోయాను, కైలాసానికి వెళ్ళాను, బ్రహ్మలోకానికి వెళ్ళాను, విష్ణులోకానికి వెళ్ళాను. ఎక్కడ పోయినా సరే నాకు ఏ విధమైనటువంటి యొక్క ఉపశమనం లభించలేదు. చివరికి విష్ణు యొక్క సూచన మేరకు నేను నిన్ను శరణంటూ నీ దగ్గరికి వచ్చాను నాయన అని చెప్పేసి అంబరీషుడికి విషయం చెప్పాడు. అప్పుడు అంబరీషుడు సాంజలిబద్ధంగా అంజలి ఘటించి ఆ సుదర్శనానికి నమస్కారం చేస్తూ, నేను గాని నిత్యము శ్రీమన్నారాయణ నామస్మరణంలో ఉండి ఉంటే, నేను శ్రీహరి భక్తుడిని అయితే, శ్రీహరి నా హృదయంలో కొలువై ఉంటే ఈ సుదర్శనుడు శాంతించుగాక, ఈ సుదర్శనుడు వల్ల ఏ విధమైన హాని దుర్వాస మహర్షికి కలగదుగాక అని చెప్పేసి వాక్యం పెట్టాడు. అలా ఎప్పుడైతే అంబరీష మహారాజు అన్నాడో సుదర్శనుడు వెంటనే శాంతించాడు. శాంతించి దుర్వాసుడిని అంబరీషుని ఇద్దరిని అనుగ్రహించాడు. అనుగ్రహించి ఆ రకంగా దుర్వాసుడి యొక్క ప్రాణాన్ని తీయకుండా రక్షించాడు. ఆ రకంగా అద్భుతముగా ఆ అంబరీషుడి యొక్క విష్ణు భక్తి సేవా తత్వం ఏదైతుందో అది దుర్వాస మహర్షిని కాపాడింది. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటి? తప్పు చేస్తే, ఎవరైనా తప్పు చేస్తే ఆ తప్పుకు శిక్ష అనుభవించాల్సిందే. ఎంత గొప్పవాడైనా కావచ్చు, ఎంత పాండిత్య ప్రకర్ష ఉన్నవాడైనా కావచ్చు, అహముతో ఏమి ఉచ్చనీచాలు ఆలోచించకుండా శాపాలు పెట్టి ఫలితాన్ని తప్పకుండా అనుభవించాల్సి ఉంటుంది.
అందరూ గట్టిగా చెప్పండి.
దానికి దుర్వాసుడే ప్రత్యక్ష సాక్షి.
యాదేవి సర్వభూతేషు సంస్థిత నమస్తస్థై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్థై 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 నమో నమః.
నమో నమః.
యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్థై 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 నమో నమః.
యాదేవి సర్వభూతేషు వ్యక్తిరూపేణ సంస్థిత సమస్తస్మై నమస్తస్మై నమస్తస్మై నమో నమః.
యాదేవి సర్వభూతేషు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సకల దేవత స్వరూపిణి గోమాత దేవ్యై క్షీరాబ్ది తనయాయి లక్ష్మి స్వరూపిణ్యై సకల దేవత స్వరూపాయి గోమాత్రే నమః.
యాదేవి సర్వభూతేషు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సకల దేవత స్వరూపిణి గోమాత దేవ్యై క్షీరాబ్ది లక్ష్మీ స్వరూపిణ్యై సకల దేవత స్వరూపాయై గోమాత్రే నమః.
నమస్తస్యై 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 నమో నమః.
నమస్తస్మై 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 నమో నమః.
సర్వ అపరాధ నమస్కారం సమర్పయామి.
సర్వ అపరాధ నమస్కారం సమర్పయామి.
హర హర నమః పార్వతీపదే హర
హర హర మహాదేవ శంభో శంకర.
బోలా మహారాజ్ఞికే గోమాత దేవికే హర హర మహాదేవ.
జై జై శంభో శంకర.
చక్కగా దండం పెట్టుకోండి అందరూ.